The person you are speaking.
ఇప్పుడు మా ఇంటికాడికి వచ్చి బైబిల్ మాకు ఇవ్వకపోతే అసలు మేము బైబిల్ మేము చదవమండి. ఇప్పుడు మా ఇంటికాడికి వచ్చి మా యేసు నమ్ముకోండి, మా బైబిల్ని ఫాలో అని చెప్పేసి మీరు కానీ బైబిల్ కానీ మాకు ఇవ్వలే, మాకు కానీ మా ఇంటి దాకా తీసుకురాకపోతే అసలు మేము బైబిల్ చదవం. బైబిల్ మాకు అనవసరం, మాకు వేరే పనులు మేము చేసుకుంటాం, మాకు మా బొచ్చెడు పనులు ఉన్నాయి. ఈ బైబిల్ చదివి అంటే ఇప్పుడు మా ఇంటికాడికి వచ్చారు కాబట్టి మేము చదువుతున్నాం, చదువుతానికి బూతులు ఉన్నాయి, బూతులు ఉన్నాయి కదా అని చెప్పేసి మేము దాని గురించి వీడియోస్ అన్ని పెడుతున్నాం.
అది
తప్పేముంది అసలు అందులో?
మీరు అది చెప్పి ఇగో మీరు పోనీ మీది ఇగో బూత్ పుస్తకమైనా ఇస్తాను అది ఇట్లా చెప్పుకుంటూనే ఇస్తాను.
అమ్మ అక్క ఆ భూత పుస్తకమనే వాళ్ళు. ఇప్పుడు మా ఫ్రెండ్ రాజు గారు మొన్న నిన్ననే వాళ్ళ ఇంటికాడికి వచ్చి ఇచ్చారు, మా యేసు నమ్మండి.
అవునయ్యా. అవునయ్యా. అవును.
ఆ రాజుగారు నిన్న మీరు కరపత్రం ఇచ్చినప్పుడు మీరు బైబిల్ వాళ్ళు మీకు ఇచ్చారు కదా మీ ఇంటికాడికి వచ్చి, అది కొంచెము నిన్న నాతో షేర్ చేసుకుని
అయ్యయ్యా నేను చెప్తానయ్యా, నేను చెప్తాను. నేను పొద్దున్నే పే- అరుగు మీద కూర్చొని పేపర్ చదువుతున్నానయ్యా. కూర్చుంటే కాఫీ తాగుతుంటే, అయ్యా ఏసు రక్తము జయము, ఇగో ఈ పాంప్లెట్ తీసుకోండి, మీ పాపాలను క్షమించబడతాయి అన్నారు. అయ్యా నేనన్నా ఆ, ఇంతకుముందు నా మీద ఆల్రెడీ రెండు రేప్ కేసులు ఉన్నాయి హైదరాబాద్లో, ఈ బలానా పేపర్లో కూడా పడిందంటే, లేదండి మీ పాపం యేసుని నమ్ముకుంటే క్షమించబడుతుందని చెప్పి వాళ్ళు చెప్పారనమాట. చెప్తే నేను పాంప్లెట్ తీసుకున్నాను. తర్వాత పాస్టర్ గారికి కాల్ చేసి, అయ్యా మరి కోర్టులో నాకు శిక్ష కూడా తీసేస్తారని అడిగా. అయ్యయ్యో అలా తీసేయరండి, పరలోకంలో శిక్ష ఉండదు అన్నాడు. పరలోకం ఎవడు చూసి వచ్చాడు అయ్యా అని చెప్పి ఇలా కాసేపు మాట్లాడానండి. మీరు ఏమన్నా డౌట్ క్లారిఫై చేస్తే నేను కూడా మరి యేసుని నమ్ముకోవడానికి సిద్ధంగా ఉన్నా.
బాబు ఇందాక మీ డౌట్స్ అంటే చెప్పండి అమ్మా.
చె- అడగండి అడగండి అయ్యా.
ఇంతకు మీ మీ పేరేంటి? పేరేంటి మీది?
నా పేరు నా పేరు రాజయ్య సార్.
అయ్యా పెద్దగా మాట్లాడండి, మీ వాయిస్ రావట్లేదు.
సారు నా పేరు రాజయ్య సారు.
ఆ రాజా గారు చెప్పండి సార్, చెప్పండి రాజా గారు.
రాజయ్య.
అదే సారు, మీరు ఇట్లా ప్రసారం చేస్తే క్రిస్టియన్స్ మనోభావాలు దెబ్బతింటాయి కదా. అవి బైబుల్ మీరు ఒకటి ఇగో బూత్ పుస్తకం అదే సార్ ఒక్కటి వినండి, మీరు ఇగో బూత్ పుస్తకం అయినా ఇస్తాను రా చేతికి బూత్ పుస్తకం అని చెప్పే పేరు చెప్పి ఇట్లనే పేరు చెప్పి ఇస్తాను దాన్ని.
సార్ ఇప్పుడు ఆ, అయ్యా నేను ఒక మాట చెప్తాను, మీరు ఏమనుకోకూడదు మరి.
సరే సార్ చెప్పండి.
ఆ పతివ్రత గోరింటాకు పెట్టుకుంటే పక్కింటోడు మడ్డ పండిందంట, అర్థమైందా? అలానే మేము ఏదో మా మా తంటాలు మా పాటలు మేము పడుతుంటే మధ్యలో మీరు వచ్చి అది చేయకూడదు ఇది చేయకూడదు అంటే ఎట్లా అయ్యా చెప్పండి? ఎంత మటుకు కరెక్ట్ అది? ఇప్పుడు మేము ఏమైనా తప్పు చేస్తే ఆ తప్పును మీరు ప్రశ్నించండి, మేము మేము సర్దిద్దాం, మీరు సర్దిద్దండి ఆ తప్పుని.
అప్పుడు మీరు ఇప్పుడు ఇప్పుడు మీరు ఇట్లా క్రిస్టియన్స్ వాళ్ళకి ఇట్లా పెడితే, దేవుని నమ్ముకున్న వాళ్ళకి ఇట్లా పెడితే వాళ్ళు వాళ్ళు ఏమనుకుంటారు?
ఏయ్యా
అది ఎట్లా ఎట్లా సార్?
కాదండి, ఇప్పుడు మీ ప్రాబ్లం ఏంది ఇంత కష్టం నాకు అర్థం కాలేదు.
నేను క్రిస్టియన్స్నే సార్, అందుకే ఇట్లా పెట్టకూడదు సార్ అని చెప్తాను అంతే.
సరే అండి, అట్లయితే ఇప్పుడు యోసేపు ఆ, మేరీ భర్త పేరు యేసు తండ్రి ఏంటండి? ఒకటేనా వేరు వేరా?
మే మేరీది మేరీకి అది మాట ప్రకారం అట్టిగానే భర్త అని పెట్టిండు కానీ అట్లా ఉండదు సార్, అది భర్త కాదు యోసేపు.
కాదండి, నేను నేను అడిగింది నేను అడిగింది అది కాదండి. మేరీ భర్త పేరు యేసు తండ్రి ఒకళ్ళేనా అని అడుగుతున్నా.
సార్ ఒక నిమిషం, ఎవరు లైన్లోకి వచ్చింది?
ఏ ఏ- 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 యేసుకు
ఎవరు లైన్లోకి?
కాదండి, మళ్ళీ అడుగుతున్నా, యేసు తండ్రి యేసు తండ్రి మేరీ భర్త ఒకళ్ళ వేరు వేరా?
మానవ మా- మానవ మనుషుల ప్రకారం యేసుకు మనుషుల తీరు తండ్రి లేడు సార్.
తండ్రి లేకుండా ఎలా పుడతాడండి?
మనుషులకు ఉన్నట్టు యేసుకు తండ్రి లేడు.
ఎవరో ఒకళ్ళు, ఎవరు తండ్రి ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా.
మనిషి కాదు యేసు. యేసు ఒక మనిషి కాదు,
ఆ మరి ఎవరు ఆయన దయ్యమా?
దయ్యం కాదు.
ఆ,
ఆయన ఒక దే దేవుని యొక్క మహిమ ప్రకారంగా పో- జన్మించిన యేసు ఆయన.
దేవుడు మహిమ ద్వారా జన్మించాడా?
ఆ దేవుని మహిమ ద్వారా ఒక మనిషి అనే వరకు
ఎక్కడ ఎక్కడుందండి అది? దే- దేవుడు మహిమ ద్వారా యేసు జన్మించాడని ఎక్కడుందో చూపించండి రెఫరెన్స్.
ఈ బైబుల్ మొత్తం చదివితే అట్నే అర్థమైతే సార్. అది బైబుల్ చదువుతా అంటే దాని అర్థమే అంత ఉంటుంది.
నేను చదివానండి. పరిశుద్ధాత్మ మేరీని కమ్ముకోవటం ద్వారా యేసు పుట్టాడు.
ఆ కరెక్టే సార్. కమ్ముకొనడం అంటే దా-
ఆ మరి నేను కూడా ఒక అమ్మాయిని కమ్ముకుంటే ఆమె మన గర్భవతి అయిందండి.
మీరు కమ్ముకుంటే ఎవరు దేశంలో ఎవరు ఊరుకుంటారు సార్ అట్లా?
అదే మరి అదే చెప్తుంది, కమ్ముకోవటం అంటే ఏంది? మీద పడి ఆక్రమించటం.
అదే మీరు నేను కూడా కమ్ముకుంటా అంటే అట్లా ఊకుంటారు.
ఆ మరి మేరీని మేరీని పరిశుద్ధాత్మ అనేవాడు మీద పడి ఆ- ఆక్రమించాడు.
అది అదే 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 ఏ
ఆక్రమించడం ఆ గర్భవతి వచ్చింది.
పరిశుద్ధాత్మ అనేది మీరు అనేది కరెక్టే సార్.
ఆ మరి
పరిశుద్ధ ఆత్మ అంటే ఆత్మ పోయి దాంట్లో మనము మనిషి చేసినట్టు చేయదు ఆత్మ.
కాదండి, పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ ఆత్మగా మారి మేరీ పువ్వులోంచి లోపలికి వెళ్ళాడా ఏంటి?
దానికి శరీరం ఉంటే, శరీరము ప్రాణం ఉంటేనే మనిషి చేసినట్టు.
నాకు అర్థం కాలేదు. అంటే ఆత్మ లోపలికి వెళ్ళిపోయి దూరిపోయిందా ఏంటి మేరీలో?
మ- మనిషి ఆత్మ శరీరము అది మ- ఇవన్నీ ఉంటేనే మనిషి అది చేయగలుగుతాడు. పరిశుద్ధ ఆత్మ అన్నాడు కానీ ఒక మనిషి పోయి చేసిండని చెప్పలేదు బైబిల్ అట్లా.
ఏది చే- ఏది చేస్తాడు? కాదండి, ఇప్పుడు నేను అడుగుతుంది అది కాదండి.
అదే
సార్ ఒక నిమిషం,
ఆత్మ
సార్,
లైన్ లోకి ఎవరు వచ్చారండి బాబు? ఎవరండి మీరు లైన్ లోకి వచ్చింది? ఇది ఏదో పాస్టర్ అని పడింది ట్రూ కాల్లో, పాస్టర్ పీటర్ అని. ఎవరండి మీరు?
అయ్యా అయ్యా నా నా అయ్యా అయ్యా నా పేరు పీటర్ పాస్టర్ అంటారు అయ్యా. ఎందుకయ్యమ్మా ఏసయ్యని అలా తిడుతున్నారు?
పీటర్ పాస్టర్ గారు, మీకు రాజుగారు రాజుగారు మీకు పీటర్ పాస్టర్ అని మీకు తెలుసా అండి? ఐడియా ఉందా?
తెలియదు తెలియదండి.
నాకు తెలిసే సార్,
మనం వ్యభిచారం,
తెలియదండి, ఎవరో
నాకు తెలిసే సార్
ఇప్పుడు
తెలియదండి.
పీటర్.
యేసు వ్యభిచారంలో పుట్టాడు అది ఇది అంటున్నాం కదా, అందుకే ఆయన ఫోన్ చేశాడు.
రాజా గారు మీకండి?
అందుకేనా మీరు ఫోన్ చేసింది?
అవునండి అవునండి, అడుగుదామని ప్రవీణేనా మాట్లాడేది?
ఆ, నా పేరు ప్రవీణేనండి. చెప్పండి చెప్పండి.
ఎందుకయ్యా మా ఏసైని అలా తిడుతున్నావు నువ్వు? తప్పు కదయ్యా.
నేను అడిగింది ఒకటేనండి, మీ లైన్లో మీ క్రైస్తవుడు ఎవరు ఉన్నారో ఒకసారి పరిచయం చేసుకోండి మీరు.
అయ్యా ప్రైజ్ the lord brother. ఏం పేరు బ్రదర్ మీ పేరు? బ్రదర్
నాకు నాకు తెలుసు సార్, మీరు ఎవరో నాకు తెలుసు కానీ అదంతా అది కరెక్టా? మీరు మీరు మీ వీడియోలు నేను రోజు ఉంటా కానీ పేతురు పాస్టర్ గారు మీరు పాస్టర్ కాదు అవన్నీ నాకు తెలుసు.
అరే నీ అమ్మ పాల కస్టమర్ సార్ అయితే మళ్ళీ.
అరే ఎందుకే మీరు ఎందుకు ఇవాళ ఇవాళ మీ యొక్క ఈ రోజు ఇవాళ మీ యొక్క పది నేను ఇప్పుడే కాదు మీ రోజు చూస్తా
కాదే కాసేపు ఆయన యాక్షన్ చేసి బాబు పాప ఆయన పాపం ఆయన కష్టపడి
అరే
ఇలా మధ్యలో కత్తం
వచ్చాడు
అరే అరే.
నేను
పీటర్ పాస్టర్ గారు యాక్షన్ చేయనిపోయినా కాసేపు నువ్వు.
పీటర్ పాస్టర్ కాదు ఆయన, పీటర్ పాస్టర్ కాదు, మీరు అంతా ఒకటే, మీరు అంతా అందరు ఒకటే సార్.
అరే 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 అమ్మ
మీరు పీటర్ పాస్టర్ ఎందుకు అవుతుంది? నువ్వు
అరే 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 అరే
ఏంది నీకు కాదు, ఇలా కనిపెట్టేస్తే ఎట్లా నువ్వు నువ్వు
నువ్వు పాస్టర్ నువ్వు పాస్టర్ అని ఎందుకు చెప్పుకుంటున్నావు నువ్వు?
కాదు పాపం ఒక ఐదు నిమిషాలు నమ్మినట్టు నటించవచ్చు కదా మీరు.
కనిపెట్టేస్తే ఎట్లాగా?
ఎప్పుడు అప్పుడు టక్కని చెప్తే ఎట్లా?
ఆ ఏందా నువ్వు?
ఆ.
అది కాదు సార్, మీ వీడియోలు నేను రోజు వింటే మీ వీడియోలు ఇప్పుడు ఇదివరకు ఈ రోజు నాలుగు సార్లు ఉన్నా నలుగురు మధ్యలోకి వచ్చి నేను పీటర్ని అంటాడు.
ఉమ్.
ఉం,
ప్రతి ఒక్కసారి నేను మధ్యలోకి వచ్చి ఎవరు మాట్లాడి నేను మధ్యలోకి వచ్చారు నేను పీటర్ని అంటాడు.
ఉమ్.
పీటర్ ఎవరన్నా ఆ సేవకులు అని చెప్పి భూతం మాట్లాడుకుంటే ఇవన్నీ అంటాడా?
ఉం.
అయ్యో మేము మాట్లాడుతూ ఆపేసామండి. మమ్మల్ని తిడితే తిడతాం తప్ప మేమైతే ఒక మాట అనం.
ఆ, అవునండి.
తిట్టుడు ఎందుకు సార్? తిట్టుడు ఏమిటి? తిట్టు తిట్టుడు ఆ మాటలు ఏమైనా పనిచేసేటి ఏ పని ఉన్నవాడు?
మేము అందుకే కదండి ఏం అనట్లేదు సార్. ఇప్పుడు మేము అడిగేది ఒక్కటే ఒక ప్రశ్న అందరినీ. ఇప్పుడు మేరీ పరిశుద్ధాత్మ
నేను పాస్టర్ పీటర్ గారు నేనండి పాస్టర్ పీటర్ గారి నోట్లోంచి బూతులు అవడం ఇంతవరకు ఎప్పుడు వినలేదండి నేను ఇంతవరకు ఎప్పుడు.
నేను వినలేదండి.
నేను రోజు వింటాను సార్, నేను రోజు వింటానా, నేను మేము రోజు వింటున్నాం సార్.
ఆయన వేరే వాళ్ళు ఎవరు
ఫాస్ట్ మా పీటర్
ఏది
అయింటారండి.
పాస్టర్
ఇప్పుడు పాస్టర్ పీటర్ అది వేరే వాళ్ళు ఎవరు అయింటారు. అసలు ఈయన పాపము నోట్లో ఏళ్ళు పెడితే కూడా అంటే మా
నేనైతే వినలేదండి, నేనైతే వినలేదు.
పాస్టర్ పీటర్ వేరే వాళ్ళు
ఈయన ఈయన
ఆ గొ ఆ గొంతు మేము రోజు వింటున్నాం సార్, ఆ గొంతు మేము రోజు వింటున్నాం.
ఎప్పుడు వినలేదండి.
ఆ పాస్టర్ వేరు, నేను వేరు బాబు, ఇద్దరు వేరు వేరు, ఇద్దరు వేరు వేరు బాబు.
అది సాదా.
ఏ
సార్ మీ తమ్ముడు మీ తమ్ముడు కూడా ఈ మధ్య
ఆ.
ఎందుకు సార్?
ఫోన్ మాట్లాడుతున్నాడండి. మీ తమ్ముడే ఉన్న బహుశా లేకపోతే అతను
అవును, మా తమ్ముడు కూడా పి- అండి
కాదు కాదు కాదు
అసలు ఇంతకు ముందు
పాస్టరే.
అవన్నీ
అయితే అండి మా రాజు గారు ఇంతకు ముందు పాస్టర్ పీటర్ గారు ప్రవీణ్ గారు బూతులు స్పెల్లింగ్ ఏందని చెప్పి నన్ను అడిగారండి.
ఎవరు ఈయన? మన
ఉం.
బూతులు స్పెల్లింగ్ ఆ ఆ అదే తెలుగులో బూతులు అంటే పదం ఏంటి, బూతులు అన్నారు ఎవరు, ఆ బూతులు ఏంటని చెప్పి స్పెల్లింగ్ కూడా అడిగారు.
ఈయన ఈయన అయ్యయ్యో అదే
అంత
ఇప్పుడు
ఇప్పుడు ఇంతకుముందు ఒక సామెత చెప్పాలండి, పతివ్రత గోరింటాకు పెట్టుకుంటే పక్కింటోడికి మడ్డ పండిందని ఒక సామెత కూడా చెప్పాను.
అమాయకులు.
అది మరి ఆయనకు అర్థమైందో లేదో నాకైతే తెలియదు కానీ
అయ్యా అయ్యి అందరికి వస్తాయి, నువ్వు ఒక్కరికి రావు అసలు.
ఉం.
అయ్యయ్యో ఉన్న ఉన్న జరిగింది చెప్పాను స్వామి, నేనే నేనేం తప్పు మాట్లాడలేదు.
సామెతలు అందరికీ వస్తాయి సార్, మీకు ఒక్కరికి వస్తాయి అనుకుంటారు ఏంది?
మరి మీరు మంచి సామెత చెప్పండి, మేము కూడా సంతోషిస్తాం.
కాదు.
ఏ మీరు కూడా మంచి సామెత.
మేము మీరు సంతోషించారు, మేము మేము అట్లా మా మేము అవి చెప్పమయ్యా అసలు.
ఇప్పుడు అది కాదండి, మాకు క్రిస్టియానిటీ మీద అబ్జెక్షన్ ఉంది.
ఇప్పుడు ఎస్కిషన్ ఈ ఈ
మరి మా
ఇప్పుడు ఈ ప్రవీణ్ సారు మన భానుమేకల వీరితో చేసిండు కదా, అది చేసిండు కదా, అవన్నీ అవి కూడా విన్నాం. ఆ అది కూడా విన్నాము. మస్తు మస్తు సమాధానం చెప్పిండు సార్. అయితే మేము బాగా అర్థం బాగా విన్నాం మేము అవి.
ఏవి ఏవి
మస్తు చెప్పిండు, మస్తు
అదేనండి ఆడు
ఏవి
సమాధానాలు మస్తు చెప్పిండు.
జర్నలిస్ట్ గాడు ఒకడు ఉన్నాడు కదా, వాడు మాట్లాడింది.
ఆ జర్నలిస్ట్ భాను భానుమేకల జర్నలిస్ట్ తో మస్తు మాట్లాడిండు, మస్తు మాట్లాడిండు ఎక్స్ ప్రవీణ్ సార్.
వాడ బార్ నా కొడుకాడు.
అవునవును.
ఉం.
ఏ ఘోర ఘోరమైన సమాధానాలు చెప్పిండు.
నో, అది- ఉమ్. కాదయ్యా, నువ్వు కాదు బాబు, ఇప్పుడు నువ్వు కా- అదన్నీ వదిలేసే మనకు వద్దులే గానీ మన ఏసై గురించి మాట్లాడుకో. నువ్వు ఎందుకు మతం మారా అది చెప్పు ఫస్ట్.
సాక్ష్యం చెప్పు, నేను కూడా చెప్తాను సాక్ష్యం.
నేను మళ్ళీ నేను నేను మళ్ళీ చేసినాక మాట్లాడతాను సార్, కొంచెం నేను బండి నడుపుతానా, మా సార్లు వచ్చిండ్రు.
ఆ సరే, ఓకే ఓకే, పో, ఇంక వెళ్ళిపో.
సరే ఓకే కానీలే అయ్యా.
Okay sir, okay sir, okay okay sir, okay.
um, um. సరే ఆశ్లేష గారు ఉన్నారండి?
The person.
రాజుగారు చిన్న సమస్య వచ్చిందండి.
అయ్యో అయ్యో చెప్పండి సార్, చెప్పండి.
అదే నేను మన ఇంటర్వ్యూలో ఆయన యేసు దేవుడు కాదని, యేసు నమ్మద్దు, పాస్టర్లు పూర్వమోకలు అని చెప్పి చెప్పి మీరు చె- మీరు చెప్పాలి చెప్పారు కదా, మన ఇంటర్వ్యూ చేశారు శశి టీవీలో.
అవును మంచిదే కదా సార్, కరెక్టే చెప్పారు మీరు.
ఆ,
ఇప్పుడు ఈయన లైన్ లో ఎవరో ఉన్నాడు, ఆయనకి ఏదో డౌట్ ఉందంట, మీరు మాట్లాడారు సార్, నేను ట్రాఫిక్ లో ఉన్నాను, మళ్ళీ మాట్లాడతాను.
తప్పకుండా సార్, తప్పకుండా నేను మాట్లాడతా. హలో ఎవరండి?
హలో సార్, ప్రవీణ్కి ఏంటి సార్ మీరు మధ్యలో ఎందుకు వస్తున్నారు? ఇంటర్వ్యూ చేసింది నువ్వు ఆయననా?
నేనా? మొత్తం సబ్జెక్ట్ రాసింది నేనేనండి. బైబిల్ అంతా నేను పాస్టర్నండి, ఎక్స్ పాస్టర్.
అట్లని కాదు మీరు.
ఐదు సంవత్సరాలు పెంతెకోస్తులో పాస్టర్గా చేసి బయటకు వచ్చి ప్రవీణ్ కూడా నేను చెప్పి, అయ్యా బాబు నువ్వు క్రిస్టియన్ కాదా ఇది అని చెప్పి ఆయన్ని కూడా మతం, ఆయన హిందూ ధర్మంలో తీసుకొచ్చాను, నేనే చేశాను. మాస్టర్ని, అందరికీ మాస్టర్ నేనే ఇక్కడ. మాస్టర్ అంటే తెలుసు కదా,
అయితే కాదు. ఆ,
అందరిని ఆడిచ్చేవాడు మాస్టర్ అంటారు. నేను అలాంటి మాస్టర్ని అనమాట. ఇప్పుడు చెప్పు నీకేం కావాలా?
ప్రవీణ్ సార్తో మాట్లాడదామని నేను చేస్తే మీరు నడమ మంచి.
ఇప్పుడు కాదా చిన్న డౌట్ చెప్పు, నేను ప్రవీణ్తో మాట్లాడిస్తా. యేసు తండ్రి పేరు ఏంటి, యేసు యేసు తండ్రి పేరేంటి, మేరీ భర్త పేరేంటి, ఈ రెండు ఆన్సర్ చెప్పు.
ఆ,
నీకు సబ్జెక్ట్ ఉందని ప్రవీణ్తో మాట్లాడించి డిబేట్ చేపిస్తా మీ ఇద్దరికి.
ఆ, మంచి మంచి సార్.
ఆ.
రాముడు తండ్రి పేరు ఏం పేరు సార్?
రాముడు దశరథుడు.
ఏడుకు దశరథుని పుట్టినాడా?
అవును, దశరథుడు పుట్టాడని క్లియర్ గా రాసి ఉంటుంది, నేను చూపిస్తా. నీ దగ్గర రామాయణం ఉంటే తీయి, బాలకాండలో క్లియర్ గా రాసి ఉంటుంది. రాముడు తండ్రి దశరథుడు, దశరథుడు కొడుకు రాముడు అని క్లియర్ గా రాసి ఉంది. ఇప్పుడు నువ్వు చెప్పు.
అట్లని కాదు, నువ్వు రాముడు పుట్టిన ఎట్లా చెప్పు ఫస్ట్ ఊకే.
ఆ, బ- కాదే నేను అడిగింది ఏంటయ్యా, ర- ఇప్పుడు మేరీ తండ్రి ఎవరైనా, మేరీ మొగుడు ఎవరు, యేసు తండ్రి ఎవరు, మేరీ భర్త పేరు, యేసు ఎవడికి పుట్టాడని అడిగేదారు, ఒకటే సమాధానం చెప్పు. రాముడు గురించి నీకే, రాముడు అసలు దేవుడే నీకు చెప్పింది ఎవరు చెప్పు ముందర.
రాముడు తండ్రి పేరు రాముడు.
అసలు ఇదంతా కాదు, రాముడు దేవుడా?
నీవే నిన్ను అడుగుతున్నా నేను.
అవును, ఎట్లా దేవుడు రాముడు దేవుడా నిన్ను అడుగుతున్నా నేను, నాకు తెలియదు అందుకే అడుగుతున్నా. రాముడు దేవుడా నీకు చెప్పింది ఎవరు? ఎలా దేవుడు ఆయన అసలు? ఎక్కడ రాసి ఉంది ఆయన దేవుడు అని చెప్పి?
నువ్వు దేవుడు నన్ను నమ్మే, నువ్వు నమ్మిన నువ్వే అంటావు కదా మళ్ళీ ఇప్పుడు రాసింది.
నేను రాముడు దేవుడు అని నీకు చెప్పాను. అసలు రాముడి పేరు నేను ఎత్తానా? నాకు తెలుసా రాముడు గురించి నీకు మాట్లాడటానికి? నాకు తెలిసింది నేను నేను పాస్టర్ని, బైబిల్ బాగా తెలుసయ్యా నాకు.
మరి ఇప్పుడు ఎవరు దేవుడు అంటావు?
నేను బైబిల్ చదువుకున్నా, ఎక్స్ క్రిస్టియన్ పాస్టర్.
ఆ,
నేను ఐదు సంవత్సరాలు పెంతెకోస్తులో పాస్టర్గా చేశా. నాకు అర్థం కాక నేను నిన్ను అడుగుతున్నాను, నువ్వు క్రైస్తవుడు అన్నావు కదా, అందుకని యేసు తండ్రి పేరేంటి, మేరీ మొగుడు పేరేంటి అడిగే చెప్పు, దాంట్లో తప్పే ఉంది.
డెబ్బై సంవత్సరాలు నువ్వు డెబ్బై సంవత్సరాలు చేసే విడిచిపెట్టు కానీ
ఆ! ఇప్పుడు అడిగిన దానికి చెప్పు నువ్వు ముందర నువ్వు. ఏందా స్వామి నీ అమ్మ మా తండ్రి పేరు చె- యేసు తండ్రి పేరు చెప్పడానికి ఏం సిగ్గు లేదా మీకు?
మరి నువ్వు నాకు
తండ్రి పేరు చెప్పవా బాబు అంటుంటే.
మరి రాముడు తండ్రి పేరు చెప్పు అని చెప్తాను నీకు నిన్న.
యేసు తండ్రి పేరు ఏం- నేను ముందరే చెప్పిన రాముడు అసలు రాముడిని ఎందుకు నమ్మాలో నువ్వు చెప్పు ముందర.
ఆ,
సరే ఇదంతా కాదు, రాముడు దేవుడు అని నీకు చెప్పినోడు ఎవడు? ఎందుకు నమ్మాలి రాముణ్ణి?
మళ్ళీ ఎవరు నమ్మాలా?
ఆ?
ఇప్పుడు భూమి మీద ఉన్న ఎవరు నమ్మాలా?
ఆ?
దేవుడు ఎవరు ఇంతకి? దేవుడు ఎవరు?
నేనే దేవుణ్ణి, నన్ను నమ్ము, నన్ను పూజించుకో, నా రెండు కాళ్ళ ఫోటో పంపిస్తే రోజు దండం పెట్టుకో, నేనే దేవుణ్ణి.
అయితే లే, అది అజ్ఞానమైన మాట అది.
ఆ? అవునా, నా ఇష్టమా, నేనే దేవుణ్ణా? నా కాళ్ళకు పూజ చేసుకుని నీకు మంచి జరుగుద్ది తెలుసా నీకు?
మరి జై శ్రీరామ బెల్లము బొక్కని
నేను పాస్టర్ గా ఉన్నప్పుడు నేను నేను పాస్టర్ గా ఉన్నప్పుడు నలుగురు ఆడవాళ్ళకి పిల్లలు పుట్టించాను తెలుసా నేను నీకు?
కాదు, నువ్వు అంటే బోరంబోకోడు కాబట్టి పుట్టించుతావు అట్లా అంత
కాదు, పోరం పోకడు యేసు తండ్రి లేకుండా పుట్టింది వాడు. వాడి తండ్రి పేరు ఇంత మటుకు చెప్పలేకపోయావు నువ్వు. వాడిని లంజా కొడుకుని చేసావు నువ్వు, యేసుని లంజా కొడుకు చేసావు, ఇంత మటుకు తండ్రి పేరు చెప్పలేకపోయావు యేసుది.
కాదు, నువ్వు బోరంబోకోడు కాబట్టి బోరంబోకు,
సిగ్గు సిగ్గుపడు నువ్వు.
నువ్వు పోరంబోకుడు కాబట్టి ఆ మాటలు మాట నువ్వు
అరే కాదురా, నీ అమ్మ యేసు తండ్రి పేరు చెప్పరని నీ బతుకు ఇంత మటుకు చేత కాలేదురా. నువ్వేం మనిషివిరా?
నువ్వు చర్చిలో ఉండి కాదు, నువ్వు చర్చిలో ఉండి యాడన్నా ఉండి చేసేది బొక్కల పనులు చేస్తావు, నువ్వు బొక్కల మనిషి కాబట్టి.
నువ్వు నమ్ముతున్న దేవుడు లంజా కొడుకని క్లియర్ గా కనపడుతుంది. మేరీ మొగుడు పేరు యేసు తండ్రి పేరు ఏంట్రా బాబు అని అడుగుతున్నా దాని నుంచి నువ్వు చెప్పట్లా సమాధానం.
ఆ? మరి నేనేం చెప్తాను, రాముడు ఎట్లా పుట్టినాడు, రాముడు పుట్టుక చెప్తాను.
కాదు కాదయ్యా, యేసు తండ్రి పేరు చెప్పు. నేను ఇగో నిన్ను- నేను నిన్ను డబ్బులు అడగలేదు, ఆస్తులు అడగలేదు.
ఆ,
నాకు తెలిసి రామాయణంలో క్లియర్ రాసింది రాముడు తండ్రి దశరథుడే, నేను చూపిస్తా.
నేను నిన్ను కూడా అడిగే అవన్నీ
యేసు తండ్రి ఎవడో నువ్వు చూపించు చాలు నాకు, నేను ఒప్పుకుంటా నిజంగా.
రాముడు తండ్రి రాముడు తండ్రి దశరథుడు అనేది నువ్వు ఎట్లా పుట్టినాడు, ఎట్లా ఎట్లా పుట్టినాడు చెప్పు రాముడు.
ఒరే ఎట్లా పుట్టాడో నాకేం తెలుసురా, నేనేమో చదివాను రామాయణం? చదవలేదుగా. నీకు చదివితే నేను చెప్పుదును. నువ్వు ఒక పని చేయి, ఒక రెండు వేల రూపాయలు నాకు పంపించు, రామాయణం మొత్తం చదివి నీకు ఆన్సర్ చెప్తా.
ఆ,
ఆ పుస్తకం కొనాలంటే రెండు వేలు, నాకు రెండు వేలు ఎవడిస్తాడు?
అట్లా అంటున్నా.
నీ అమ్మ మొగుడు ఎవరిని ఇస్తాడా రెండు వేలు నాకు? ఏం మాట్లాడుతున్నావు తిక్కలోడానే?
నీ అమ్మ కూడా పుట్టించుకో.
నువ్వు నమ్ముతున్న దేవుడు తండ్రి పేరు చెప్పరా.
కాదు భయ, నీ అమ్మ మొగుడు కదా పుట్టించుకో.
నువ్వు నమ్ముతున్న తండ్రి దే- దేవుడు తండ్రి పేరు చెప్పి ఏంటి నాకు అది తెలియక అడుగుతున్నా.
ఇప్పుడు నువ్వు నమ్ముతున్నా మరి జై శ్రీరాము నా బెల్లము బోడు అని చెప్తున్నదే, మరి దాన్ని చెప్పు ఫస్ట్ ఆధారం, ఫస్ట్ దాన్ని చెప్పు.
నేను అన్నా నీకు జై శ్రీరాముడు రాముడు దేవుడు నీకేమన్నా చెప్పానా? కాదురా, నేను ఇప్పటిదాకా నీకేమైనా చెప్పానా రాముడు దేవుడు నమ్మాలి ఆయన పూజించాలి అని నీకు ఎప్పుడు ఏమైనా చెప్పానా?
మీరు చెప్పుకుంటేనే తిరుగుతారా?
అయ్యా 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 వందనాలయ్యా.
సార్ ఒక నిమిషం ఎవరో
పాస్టర్ గారు
భయ భయ
లైన్లోకి వచ్చారండి, ఎవరో
ఇప్పుడు పా- ఏమండి పాస్టర్ గారే కదా మీరు, పీటర్ పాస్టరే కదా?
అయ్యా అవునండి అవునండి.
అయ్యా నేను ఈయనకి రాముడు దేవుడు అని చెప్పలేదు, రాముడిని
పాస్టర్ కాదు, వాడు బెల్లం కాదు. హలో,
ఆ,
పూజించాలని చెప్పలేదు ఈయనకి. ఈయన వచ్చేసి నేను అడిగా, అయ్యా మీరు క్రైస్తవులు కదా, యేసు తండ్రి పేరు చెప్పండి అయ్యా, మేరీ మొగుడు పేరు చెప్పండి అయ్యా అన్న.
ఆ,
రాముడు తండ్రి ఎవరండి అయ్యా?
ఆ.
క్లియర్ గా రామాయణం రాసు, రాముడు తండ్రి దశరథుడిని, దశరథుడు కుమారుడు రాముడు అని క్లియర్ గా రాస్తుంది. మీ బైబిల్లో యేసు తండ్రి పేరు
ఎట్లా పుట్టినాడు రావాడు ఫస్ట్ రా,
ఉమ్.
చెప్పయ్యా అన్న పాస్టర్ గారు, తప్ప అండి నేను?
యేసు తండ్రి పేరు ఏసేపు, ఏసేపు అండి, ఏసేపు యేసు తండ్రి.
ఎట్లా పుట్టినారు ఇంతకు రాముడు?
యేసు తండ్రి యేసేపా?
కాదు, రాముడు ఎట్లా పుట్టినాడు రా? ఏ మీరు
ఆ, అవునండి,
యేసు తండ్రి యోసేపు అని చెప్పమనండి
మాలించుకోరండి, రాముడు ఎట్లా పుట్టినాడు చెప్పు నాకు ఇక్కడ.
అవును బ్రదర్.
సార్, ఆడికి చెప్పమనండి ఆ మాట, ఆడికి చెప్పమనండి అండి, మీ మీ క్రైస్తవుని చెప్పమనండి.
కాదురా, ఏ, రాను రా.
Brother praise Lord brother brother praise Lord. మీ పేరేంటో నాకు తెలియదు.
ఏరా నువ్వు దొంగ ప- నువ్వు పెద్ద దొంగ పాస్టర్ రా.
ఆ?
వాళ్ళ వాళ్ళ తొత్తువి నువ్వు. నీ గురించి నాకు తెలియదా?
అరే ఈడమ్మ కనిపెట్టేశాడు సార్ వీడు.
ఏరా,
కనిపెట్టేశాడండి, కనిపెట్టేశాడు.
పెద్ద ఫ్రాడ్ గాడు రా.
ఈడమ్మ కనిపెట్టేశాడు లంజా కొడుకు.
మళ్ళీ ఏదో బట్టి మాట్లాడతారు మీరు పెద్ద.
ఈ లంజా కూడా కనిపెట్టాడు సార్, లంజా కూడా కనిపెట్టాడు వీడు. ఈడ కాదండి, ఈ నమ్ముతున్న దేవుడు తండ్రి పేరు చెప్పుకోవట్లేదు సార్. యేసు లంజా కొడుకు అని వీడే అంటున్నాడు.
అరే నువ్వు చెప్పురా అని చెప్తున్నాను నన్ను. నువ్వు చెప్పు మరి.
అన్నాడు, యేసు లంజా కొడుకు అన్నాడు వాడు.
ఏసు లంజ కొడుకు ఈడ అంటున్నాడా?
ఆ నువ్వు చెప్పు మరి.
ఆ ఈడే ఆడే అన్నాడు అండి, యేసు లంజా కొడుకు మేరీ లంజా నీకు వచ్చిన నష్టమైంది అన్నాడండి.
అవును కరెక్టే కదా.
అరే నీలక్క ఫ్రాడ్ మాటలు మాట్లాడను రా.
ఇప్పుడు వాడు ఏమన్నా
ఏరా
ఏసు లంజ కాదు.
పాస్టర్ గారు ఒక మాట అండి, ఆడు
ఆ.
నీలక్క ఫ్రాడ్ మాటలు మాట్లాడను
ఏమన్నాడంటే మేరీ మొగుడుతో కాకుండా ఎవరితో పరిశుద్ధాత్మ దెంగించుకుంది, నీకు వచ్చిన నష్టమైంది అన్నాడండి.
మరి ఈడి పెళ్ళం కూడా వేరే వాడితో క- పడుకొని
కాదండి. రాముడు
ఆ దెంగించుకో, ఈడి పెళ్ళాం పది మందితో దెంగించుకుందంటే వాడే అన్న, నా పెళ్ళాం పది మందితో దెంగించుకుంది నీకు వచ్చిన నష్టం నువ్వు కూడా దెంగొచ్చు అంటున్నాడండి.
పిల్లల్ని కంటే ఈడు ఒప్పుకుంటాడా?
నేను చెప్పా అలా లంజలు నేను దెంగనా, నాకు ఫ్రెష్ పూకులు కావాలని చెప్పా.
రాముడు రాముడు వాళ్ళ అమ్మ కూడా అదే పని చేసింది రే. నీ-